పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు. నిన్న నేను లేను, మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాళ్ళు ఇంచి చాలా వరస్ట్గా మాట్లాడతాడంట. అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలు పగలగొట్టుకొని పోతామంటున్నారంట. ఈ పోలీసు వాళ్ళే సెక్యూరిటీ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు.
అన్నాడంట.
ఇదే ఎస్ఐ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్. ఎందుకు ఇట్లా చేస్తున్నారో మాకేం అర్థం కావడం లేదు. పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్కి భయపెడుతున్నారు. సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది? హైకోర్టులో ఉంది తెగని, వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు. చాలా వరస్ట్గా ఏందో కో కో ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు. రూమ్ బాడీలు ఏందో ఏమి అర్థమే కావడం లేదు. మాకు రూమ్ బాడీలు ఈ పొద్దు నుండి ఎవరు తీసుకోకూడదు. ఫ్రీగా ఇల్లు మేము ఫ్రీగా ఇల్లు అనుకున్నాము. రూములు మా అండర్లో కాళ్ళ. ఇది ఎవరన్నా రాని మేమైతే ఇడిసాము. ఫ్రీగా వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇల్లు వెయ్యి రూపాయలు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడంట రవి అని ఇట్లా చేస్తున్నాడు.
మేము ఎప్పుడు తీసుకోలే.
ఇది బాలే, చాలా అన్యాయము.
వాడు పట్టగొల్లోడు పట్టగొల్లోడు తీసుకొని పోతున్నాడు.
తీసుకొని పోతున్నాడు, ఇంటికి తీసుకుపోతున్నాడా, ప్రభుత్వానికి ఇస్తున్నాడా, ఏం అర్థం కావడం లేదు.
వాడే తీసుకొని తింటున్నాడు.
ఎవరు ఎవరంటే చూసుకొని మా గుడికి మా గుడికి ఎవరంటే చూసుకొని ఇంత మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
నా కొడుకులు తీసుకొని పోతున్నాడు దౌర్జన్యంగా.
మమ్మల్ని నోరెత్తనీరు. డబ్బులు ఏం చేస్తున్నారు? ఉండి డబ్బులు తీసుకొని అంటే మీకు ఎలా మీకు చెప్పల్లా మేము అంటున్నారు.
జనాలు వచ్చే రాడు వాడు.
మేము మా పూర్వం నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకున్న గుడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకు చేస్తున్నారో ఏం అర్థమే కావడం లేదు.
పోలీసులు ఏమంటున్నారమ్మా?
పోలీసులు ఏమంటారు, మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు, మీరు చెప్పకూడదు, ఆ పేపర్ ఉందే అంటారు. ఆ అంటే పేపర్ అంటారు మమ్మల్ని. వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు, హైకోర్టులో ఉంది.
ఈ అప్ప కూడా ఈయన రాసేది పేపర్ ఉందా
వాళ్ళకో మాకో వాళ్ళకో మాకో గుడి రాని మీరన్నా తీసుకున్నారు మేమన్నా తీసుకున్నాం. గుడి అభివృద్ధి అనేదే లేదు. మా సొంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాను. మీరు పొట్టేళ్ళు కొట్టేస్తా అంటే ఈగలు వాళ్ళతో ఇసుక పోపించినాం మేము ఇచ్చేసి. ఒక్కటి పట్టించుకోవడం లేదు. చాలా గలీజ్ పట్టిస్తున్నారు. ఈడే తినేది, ఈడే అన్ని ఈడే చేస్తున్నారు, ఈడే సంసారాలు పెట్టినారు.
ఏడికి డబ్బు చెప్తున్నారు దీన్ని.
మేము ఉన్నప్పుడు గుళ్ళో మంచినీళ్ళు తాగిన వాళ్ళం కాదు, మేమంత పవిత్రంగా పెట్టుకోండి మేము నీట్గా. దేవుడు అంటే మాకు ఒక భక్తి. ఇప్పుడు కూడా గుళ్ళో ఆధికం వస్తుందని కాదు, మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత పోరాడుతున్నాము. ఇంత అన్యాయం మాకెందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకు గుడి పైన పట్టినారో, పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇక్కడ చేస్తానేది ఏమో. ఎవరైనా కానీ పొద్దున్నే వస్తే సాయంకాలానికి వెళ్ళిపోవాలి ఇళ్ళకి. ఈడే సంసారాలు, ఈడే అంత చాలా గలీజ్. ఈ అన్యాయం మేము ఓర్చుకోము ఈ పొద్దునుంటే.
పోలీసులు ఏదో సింగనమలకి రమ్మంటారు స్వామి, ఎందుకోసమని?
ఆ ఏదో సింగనమాలకు వాళ్ళంటే ఆఫీస్లో కూర్చోవాలంటే వాళ్ళు మేము మాట్లాడేదంట.
ఏంటికి పోతాంలే, ఏంటికి పోతాం?
మేము సింగనమాలకు రాము, మా గుడిలోనే పంచాయత్ దిగల్లా, మేము ఎక్కడికి కదిలేదే లేదు.
ఏం పంచాయతా ఇది? మా గుడికి ఏంటికి పోతాం?
ఏదైనా కానీ ఈ పొద్దు ఏదో ఒకటి తెగల్లా. ఈ గుడి అయితే రూములు అయితే బాడీలకి లేదు, బాడీకి ఇవ్వము మేము. వాళ్ళు బాడీలు అంటాకు చాలా చేస్తాం. మా ఎండర్కి రాళ్ళ ఈ పొద్దు రూములో. ఈ పొద్దు బీగాలు పగలదంగా ఏదైతే మేము ఖాయము పగలదంగి మా ఎండర్లో పెట్టుకొని వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇస్తాము.
పగలు తీసుకుంటాం
అవి భక్తులు కట్టించినేటివి, ఎవరైనా డబ్బులు బట్టి కట్టినేటివి కాదు.
మేము, ఎప్పుడు ఇస్తుంటాము ఫ్రీగా.
ఏదన్నా కానీ మేము పొలాలు అమ్మి ఇంత చేసే అభివృద్ధి ఈ వంతన గుడి మీద వన్నారు డబ్బులు అమ్మాయి అది అర్థం కావడం
నేను కూడా లెక్కలు ఎదురేసి కట్టించిన వాళ్ళ చేత.
అంటే ఇప్పుడు దేవాలయంలో అవినీతికి పాల్పడుతున్నారన్న మీరు అంటున్నారు.
లేదు. చాలా అవినీతికి పాల్పడుతున్నారు.
పోలీసులు మమ్మల్ని ఉండి పగలగొట్టుకొని తీసుకొని పోతాడంట, మేము అడ్డుకుంటే కాళ్ళు ఎరగదెంగుతారంట, ఛాలెంజ్ చేస్తున్నారు.
అది వాటి గుండె పీక్కొని మమ్మల్ని దొబ్బేసిపోయినారు.
నైట్ టైం వచ్చి పొద్దున్నే ఉండి తీస్తాం, మీరు అడ్డం వస్తే యాభై ఇంటికి తెస్తా, ఉండి పగలగొట్టుకొని పోతే ఎవరు అడ్డం వస్తారో అన్నట్లా ఇట్లా మాట్లాడుతున్నారు. ఇది ఎందుకు చేస్తున్నారో మాకేం అర్థం కాలేదు. ఒక దేవుని కూడా ఏంటి కూడా ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు.
మరి మరి మీరు దీన్ని వదిలే ప్రసక్తి లేదా?
మేము వదిలే ప్రత్యక్షే లేదు. ఈ పొద్దు మాత్రం ఆ రూములు బాడీ మా ఎండలేక రాళ్ళ బాడీలు తీయము, ఫ్రీగా ఫ్రీగా పొట్టేలు కొట్టకపోల్లా, అంతేగాని వసూలు చేయకూడదు.
నుంచి పేపర్ తెమ్మను, మేము మా దగ్గర లేకపోతే వాళ్ళకి ఇచ్చి తీసుకోమని చెప్తాము. కోర్టు నుంచి వాళ్ళని తెమ్మను, మేము లేదా తెగినానుకో కోర్టులో వాళ్ళకి తెగినా తీసుకోమని, మాకు తెగినా మేము తీసుకుంటాము. అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాంటారు.
ఏమన్నాడు?
ఎస్ఐ సార్ ఏమన్నాడు, నువ్వు ముప్పై మందిని తెచ్చినావు మొన్న, నేను యాభై మందిని దించుతా అన్నాడు. యాభై మందిని దించుతా అన్నాడు.
ఏం చేస్తాడంట?
యాభై మంది దించి తీస్తా అన్నాడు. ఏమన్నా కానగలిగితే కాళ్ళు ఇచ్చి బుద్ధిలో చెప్తా అన్నాడు.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది. ఈ గుడి బాగోగులు అన్నీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు, ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది. వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ, ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో. దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా ఎండోమెంట్ శాఖ వారు కూడా హైకోర్టులో ఆనరబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్కి అవకాశాలు ఉన్నాయో దాని అన్ని ఈ గుడికి సంబంధించిన వివరాలల్లా ఎండోమెంట్ శాఖ వారు ఆనరబుల్ కోర్టుకి సమర్పించడం జరిగింది. దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి. అది ఇంకా హియరింగ్ రాలేదు. ఆనరబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైనా ఫేవర్కి ఇస్తే ఖచ్చితంగా ఎండోమెంట్ శాఖ వారు కోర్టు యొక్క ఆనరబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు ఇది చేస్తారు. లేదు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కే ఫేవర్కి ఇస్తే గన వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే గన మంచిది. అది మీ ద్వారా ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము. మెయిన్ ఏమంటే వీళ్ళు గత మార్చిలో కూడా ఒకసారి లెక్కించడం జరిగింది. అప్పుడు కూడా వీళ్ళు సహకరించి మేము చెప్తే అప్పుడు విని సహకరించినారు. మొన్న సెప్టెంబర్లో కూడా గుడి లెక్కింపు జరగాలనే ఉద్దేశంతో ఉండి లెక్కించాలని ఎండోమెంట్ వారు కోరితే అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. మరి అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మరి వీళ్ళు ఏదో ఒకటో తేదీ వరకు టైం అడుగుతున్నారు. ఒకటో తేదీకిన వీళ్ళకు ఆ లోపల ఆనరబుల్ కోర్టు నుంచి ఏదైనా వీళ్లకు జడ్జ్మెంట్ ఫేవర్గా రాని లేదా స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా ఎండోమెంట్ వరకు కన్సల్ట్ ఎండోమెంట్ వరకు మేము ఇది చేస్తాము. ఆటోమేటిక్గా కన్సల్ట్ ఏదైతే ఎండోమెంట్ వారికి కూడా ఆ ఉత్తర్వులు అందుతాయి, వాళ్ళు కూడా కోర్టు ఆర్డర్ని ఒబే చేస్తారు. ఆ నమ్మకంతో ఉన్నాము. ఒకవేళ ఎండోమెంట్ శాఖ వారికి అనుమతి ఇస్తే గన వీళ్ళు సహకరించాలి, అర్థం చేసుకోమని చెప్తున్నాం మీ ద్వారా. Okay, thank you.